చంద్రబాబు అనేవాడు అవినీతి పరుడు, అది అందరికీ తెలుసు. నేను కొత్త కల సింపుల్ ఒకటి చెప్తున్నానండి. నేల పెంచి మాట, రామారావు చంపి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇంతకంటే ఉందా? ఈయన రామారావు పార్టీ పెట్టడం కనీసం సభ్యుడా, కనీసం కార్యకర్త, కనీసం షేక్ హ్యాండ్ ఇచ్చాడా, కాంగ్రెస్ అన్నాడా? ఏమన్నా రామారావు పార్టీ పెడుతుంటే రామారావు ఎందుకు గెలుస్తాడు, ఇందిరాగారు నా టికెట్ ఇస్తే రామారావుని ఓడిస్తా, ఈయనంటి పార్టీ పెట్టేది అని తిట్టాడు. పైగా అలా తిట్టి ఆయన ఓడిపోగానే ఎగురు జంప్ అయ్యి రామారావు కాళ్ళు పెట్టి రామారావు చంపి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇంతకంటే క్రెడిబిలిటీ ఏ రాజకీయ నాయకుడికి ఉంది? అందుకని ప్రజలు మీరంతా ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి చాలు. నమ్మకండి అతన్ని, నమ్మకండి. మీ దగ్గరకు ఎవరు వచ్చినా, ఏ హీరోలు వచ్చినా, ఎవరు వచ్చినా, రాజకీయ నాయకులు వచ్చినా కానీ, ఏ కులం పేరు చెప్పుకుంటూ వచ్చినా, ఏ మతం పేరు చెప్పుకుంటూ వచ్చినా అస్సలు నమ్మకండి. ఎవరైతే మీ గుండె, ఎవరైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నారో, ఎవరైతే మీకు సేవ చేస్తున్నారో, ఎవరైతే మీకు సహాయం చేస్తున్నారో అలాంటి మనిషిని, జస్ట్ లైక్ జగన్మోహన్ రెడ్డి, ఇలాంటి మనిషిని మీరు గెలిపించండి. ఆంధ్రదేశం ఇంకా ఇంకా బాగుంటుంది. అతనికి కులం లేదు, అతనికి మతం లేదు, అతనికి ఏమీ లేదు, ఓన్లీ మనిషి తప్ప, మనిషి తప్ప. మీలో ఎవరికి పేరున్నా డైరెక్ట్గా మీ ఇంటికి వస్తాడు. That kind of person is. అతన్ని నమ్మండి. నేను అతన్ని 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 నాకేం డబ్బులు ఇవ్వలే, డబ్బులు ఇచ్చి ప్రెస్ మీట్లు పెట్టేవాడిని కాదు నేను, నా కాస్టోడు కాదు. నేను కమ్మ, ఆయన రెడ్డి, ఆయన క్రిస్టియన్. ఎప్పుడు యేసు ప్రభుని ప్రార్థిస్తుంటాడు, నేను ప్రార్థిస్తా. మంచి మనిషి, హానెస్ట్ మనిషి. ఎత్తుక్కోండి ఆయన లైఫ్లో ఎక్కడన్నా ఒక మోసం ఉందేమో చెప్పి.
సార్, ఈ రాజమండ్రి జైల్ డిఐజీగా ఉన్న, ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న రవికిరణ్ పైన కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి.
సార్ జూనియర్
కడప జైల్ డిఐజీగా ఉన్నప్పుడు వివేకా హత్య కేసులో ఉన్న నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంత హెల్ప్ చేశారనే ఆరోపణలు ఉన్నాయి.
అమ్మా, ప్రతి ఐఏఎస్ల మీద, ప్రతి ఐపీఎస్ల మీద, ప్రతి రాజకీయ నాయకుల మీద ఆరోపణలు అనేవి పక్కా ఉంటాయి. ఇప్పుడు నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు, మీరు డబ్బులు తీసుకొని వైసీపీ లీడర్ల దగ్గర వాళ్ళ ఇళ్ళకెళ్ళి డబ్బులు తీసుకొని మీరు ప్రెస్ మీట్ పెడతారంటగా అంటారు. మహాత్మా గాంధీని కూడా అనుమానించారు. మహాత్మా గాంధీ లేకపోతే కాశ్మీర్ మన దగ్గరే ఉండేది. మహాత్మా గాంధీ కానీ కరెక్ట్గా ఉంటే ఇక్కడంతా ముస్లిమ్స్ వెళ్ళిపోయి ఓన్లీ హిందూస్ ఉండేవాళ్ళు. ఇలాంటివి చాలా అంటారు. మహాత్మా గాంధీని అన్నారు ఆరోపణ చేసి. అడ్డదారులు దొక్కితే ప్రజలే బుద్ధి బుద్ధి చెప్తారు.
ఈ మాట ఎక్కడ కూర్చొని అన్నారు? ఎవరైతే చంద్రబాబు గారి కాళ్ళు నాకుతూ ఇరవై నాలుగు గంటలు వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని, ఈ ప్రభుత్వాన్ని అండర్మైన్ చేసి బూతులు తిడుతూ టెలికాస్ట్ చేస్తుంటారే, ప్రింట్ చేస్తుంటారే, వాళ్ళ ఒళ్ళో కూర్చొని రమేష్ గారు ఈ మాటలు మాట్లాడితే నవ్వొస్తుంది సార్. మీరు ఐఏఎస్ ఆఫీసర్ అనుకుంటా, పెద్దోళ్ళై ఉంటారు. ప్రభుత్వం అడ్డదారులు దొక్కితేనా కరెక్ట్ కాదండి ఇది. పేపర్ అడ్డదారులు దొక్కితే, ఈనాడు అడ్డరా అడ్డమైన రాతలు రాస్తే, ఏబిఎన్ అడ్డమైన టెలికాస్ట్ చేస్తే, ఆంధ్రజ్యోతి అడ్డమైన రాతలు రాస్తే అప్పుడు ప్రజలు బుద్ధి చెప్తారు రమేష్ గారు. మీరు చెప్పక్కర్లే, ప్రభుత్వం అడ్డదారులు ఉంటాయి, ఆ ప్రభుత్వాల్లోనే మీరు బతికారు. మీరు ఎంత నిజాయితీ పరులంటే ఎక్క ఎప్పుడైతే మీరు ఈనాడు ముందు కూర్చొని మాట్లాడారో ఈ మాటలో, అప్పుడే తెలిసిపోయింది సార్ మీ నిజాయితీ ఏంటో. రామోజీరావు గారు మంచోడా, ఎంత గొప్పగా చెబుతున్నారు సార్ రామోజీరావు గారి దగ్గర కూర్చొని. ఏది ఒక బ్రోకర్ దగ్గర, ఈనాడు అనేది రామోజీరావుది, అది ఒక వాడొక బ్రోకర్. బ్రోకర్ దగ్గర సాక్ష్యం ఉంది, కోర్టులో వెళ్ళటానికి నేను రెడీ. Are you ready? నేను చెప్తా అది ఎలాంటి బ్రోకరో. అది చిరంజీవికి తెలుసు, అరవింద్కి తెలుసు, చంద్రబాబు తెలుసు, నాకు తెలుసు. ఏ బ్రోకర్ పని చేయబోయాడో రామోజీరావు. అలాంటి బ్రోకరు పేపర్ దగ్గర కూర్చొని నువ్వు నీతులు మాట్లాడుతున్నావు రమేష్ గారు. షేమ్ రమేష్ గారు, షేమ్.
సార్, రమేష్ గారు ప్రెస్ మీట్ అని మొన్న ఒక రోజు పెట్టారు, అన్ని ఛానళ్ళు పిలిచారు. కేవలం ఈనాడుకు ఆంధ్రజ్యోతికి మాత్రమే ఇంటర్వ్యూ ఇచ్చి తప్పించుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పారిపోయాడు. ఏంటి దాని వెనక ఉద్దేశం?
సార్ ఏమిటుందంటే వీళ్ళకి అన్ని నిజాలు తెలుసండి. ఇదే రమేష్కి, ఇదే రామోజీ రామోజీరావుకి, ఇదే రాధాకృష్ణకి టీవీపై తెలీదా నీతులు? ప్రభుత్వం అడ్డదారు దొరికితే అన్నాడు కదా రమేష్. బాలకృష్ణ ఇద్దరిని పిట్టలు కాల్చండి కాల్చి పారేశాడు. ఎవరైనా రివాల్వర్ తీసుకొని ఇద్దరిని కాలిస్తే గుండెల్లో బుల్లెట్ దిగిపోయి చావు బతుకులు హాస్పిటల్లో ఉంటే బాలకృష్ణ ఎక్కడ ఉండాలండి? పోలీస్ స్టేషన్లో, సెల్లో, తర్వాత కోర్టులో, తర్వాత జైలు రిమాండా, జైలు అక్కడ ఉండాలి. కానీ టపామని కాల్చిన తర్వాత ఇద్దరు చావు బతుకులు ఉన్న తర్వాత కూడా చక్కగా ఇంటికి వచ్చి మళ్ళీ హ్యాపీగా బ్రహ్మాండ భోజనం చేస్తున్నాడు, మళ్ళీ షూటింగ్ వెళ్తున్నాడు. ఎందుకు శిక్ష పడలా? ఏ రమేష్ గారు, నేను బుల్లెట్తో కాలిస్తే జైలుకి వెళ్ళకుండా ఇంట్లో ఉండగలనా? మీరు ఉండగలరా?
బాలకృష్ణ ఉన్నాడు. అది నీకు తెలుసుగా, అవి ఎందుకు మాట్లాడాలా? ప్రజాస్వామ్యం అంటున్నారే, ప్రభుత్వం అడ్డదారులు దొక్కిందన్నారే, మరి ఎవరు అడ్డదారులు దొక్కారు? ఎవరు అడ్డదారు సార్? చంద్రబాబు గారా? చంద్రబాబు గారు తన రాజకీయ మతం ఉపయోగించి బాంబు బయట తెచ్చుకున్నాడా? ఇద్దరిని కాల్చి చావు బతుకుల్లో ఉంటే ఒక్క రోజు కూడా జైలుకి వెళ్ళని మనిషి, ఒక్క గంట కూడా సెల్లో కూర్చోని మనిషి, మళ్ళీ హ్యాపీగా మార్నింగ్ షూటింగ్ వెళ్తున్నాడు. ఎక్కడ రాజకీయం, ఎక్కడ అవినీతి, ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్, ఎక్కడ మేనేజ్మెంట్? సార్ గురువింద కింద ఉందే, ఎప్పుడు చూస్తుంటాం కదా మనం, ఎర్రగుంది ఎర్రగుంది అంటాం కదా, తిప్పండి కనపడుద్ది బ్లాక్. దానికి అంటారు కదా సామెత, గురువింద కింద డాష్ డాష్ కనపడుతుంది. ఆ బ్లాక్ అంతా మందే రమేష్ గారు. You should not forget. ఇలాంటి ఎన్నున్నాయి ఎన్నున్నాయి చెప్పండి చంద్రబాబు దగ్గర. ఒక ఆడపిల్ల సిన్సియర్గా తహసీల్దార్ వనజాక్షి పట్టుకుంటే అవినీతికి ఇక్కడ ఇసుకని ఒక ఎమ్మెల్యే వాళ్ళ మనుషులు ఆమె గుండెల మీద కాలేసి తొక్కారు. ఒక్క నిమిషమైనా ఏమన్నా వచ్చి ఆ అమ్మాయిని పిలిచి ఓదార్చి ప్రెస్ మీట్ ఇచ్చాడా చంద్రబాబు నాయుడు? ఏం సార్ మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా, చెప్పండి సార్ రమేష్ గారు చెప్పండి తెలుసుకుంటా. ఇలాంటివి వందలు ఉన్నాయి చంద్రబాబు అకౌంట్లో, వందలు ఉన్నాయి. బషీర్బాగు మటర్ల కాడ నుంచి కిలో కిలోలు ఉన్నాయి సార్. అందుకని మీరు రాకండి సార్ దయచేసి. మీరు ఐఏఎస్ అన్నారు కదా, దానికి దాని మీద నాకు గౌరవం ఉంది ఐఏఎస్ మీద. ఇదే నేను చెప్పదలుచుకుంది. ప్రజలందరికీ నేను ఒకసారి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్.